Indian Penal Code, Criminal Procedure Code, Evidence యాక్ట్లకు ప్రత్యామ్నాయంగా ఈ మూడు బిల్లులను కేంద్ర ప్రభుత్వం వర్షాకాల సమావేశాల్లో పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. వీటిపై హోంశాఖ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ పలు సూచనలు చేయగా బిల్లులను కేంద్రం వెనక్కి తీసుకుంది. ఈ బిల్లులను సవరించి శీతాకాల సమావేశాల్లో మళ్లీ సభ ముందుకు తెచ్చింది. ఈ బిల్లులను పార్లమెంట్ ఆమోదించింది. తాజాగా ఈ బిల్లులకు రాష్ట్రపతి ఆమోదముద్ర కూడా వేశారు. దేశంలోని న్యాయ వ్యవస్థను ఈ మూడు చట్టాలు పూర్తిగా మార్చేయనున్నాయి. ప్రతి నేరానికి సంబంధించిన నిర్వచనం, వాటికి విధించే శిక్షల గురించి వివరంగా ఇందులో ప్రస్తావించారు. తొలిసారి ఉగ్రవాదానికి స్పష్టమైన నిర్వచనమిచ్చారు. దోషులకు శిక్షలు విధించే సమయంలో మెజిస్ట్రేట్లకు ఉన్న అధికారులను కొత్త చట్టాల్లో పెంచారు. నేరస్తుడిగా ప్రకటించే విషయంలో వారికి ఉన్న పరిధిని విస్తృతం చేశారు. రాజద్రోహాన్ని నేరాల నుంచి రద్దు చేశారు. బ్రిటిష్ పాలకుడిని సూచించే రాజద్రోహానికి బదులుగా దేశద్రోహం అనే పదాన్ని ఇందులో ఉపయోగించారు. రాజ్యానికి వ్యతిరేకంగా చేసే నేరాలు అనే పేరుతో కొత్త సెక్షన్ను తెచ్చారు. ఏర్పాటు చర్యలు, సాయుధ తిరుగుబాటు, విధ్వంసక కార్యకలాపాలు, వేర్పాటువాద కార్యకలాపాలు, సార్వభౌమాధికారం లేదా ఐక్యతకు విఘాతం కలిగించడం వంటి నేరాలను ఇందులో చేర్చారు. ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడితే జీవిత ఖైదు శిక్షతో పాటు జరిమానా విధించే నిబంధనను ఇందులో పొందుపరిచారు. బాధితులకు న్యాయం చేయడమే ఈ చట్టాల లక్ష్యంగా పేర్కొన్నారు. టెలికమ్యూనికేషన్స్ బిల్లుకు సైతం రాష్ట్రపతి ఆమోదం తెలిపారు. వందేళ్ల నాటి టెలికాం చట్టాల స్థానంలో ఈ బిల్లును తీసుకొచ్చారు. స్పెక్ట్రమ్ కేటాయింపు, వేలం లేకుండా శాటిలైట్ ఆధారిత కమ్యూనికేషన్ సేవలకు హక్కుల కల్పన వంటి నిబంధనలు ఇందులో చేర్చారు. పెట్టుబడిదారులకు అనుకూలంగా చట్టాన్ని తీర్చిదిద్దారు. యూజర్లకు మరింత రక్షణ కల్పించేలా నిబంధనలు తీసుకొచ్చారు. జాతీయ అత్యవసర పరిస్థితుల్లో టెలికమ్యూనికేషన్లను తాత్కాలికంగా ప్రభుత్వ అధీనంలోకి తీసుకునేలా నిబంధనలు రూపొందించారు.